మాకు రెండు నెలల నుంచి కార్యక్రమానికి సహకరిస్తున్నారు. వారు ఈరోజు ఈ కార్యక్రమం వచ్చినందుకు వారు స్వాగతం పలుకుతున్నాను. అలాగే అంతఃపురం ఫేమ్స్ జ్యోతి ప్రకాశం చేయడానికి వచ్చినందుకు వారు స్వాగతం పలుకుతున్నాను. అలాగే నాటి సాంబయ్య గారు, డాక్టర్ భువనేశ్వరి చంద్రతేజ గారు, శ్రీమతి మల్లికా గారి సరళి వచ్చే సంవత్సరం ఒకసారి 15 డిసెంబర్ విజయబాబు గారి నేతృత్వంలో మేము చేయబోతున్నాం. అందులో 6 గంటలు 25 ప్రోగ్రాంలు నేను ప్లాన్ చేశాను. జనం 10 సంవత్సరాలు టీవీ రంగంలో నటిగా ఎదుగుతున్న లావణ్య గారికి సత్కారం. త్యాగరాయ గానసభలో 3.5 దశాబ్దాలు మరి ప్రసార మాధ్యమంలో పనిచేసినట్టు 22 జనవరి కళాసుబ్బారావు కళావేత్తు డాక్టర్ పిఎస్ మూర్తి గారి కళావేత్తు డాక్టర్ శ్రీ పొద్దిరి వెంకటదాస్ రచించినటువంటి కథా సంపుటి విడుదల చేయబోతున్నాం. అట్లాగే 4 ఫిబ్రవరి ఉద్దేశన నృత్య కార్యక్రమం. అలాగే 9 ఫిబ్రవరి 2012 రవీంద్ర భారతిలో న్యూస్ రీడర్స్, టీవీ న్యూస్ రీడర్స్ కార్యక్రమం ప్రతి సంవత్సరం నిర్వహించే కార్యక్రమం నిర్వహిస్తున్నాం. అలాగే మార్చిలో కూడా 2 కార్యక్రమాలు, 8 మార్చి ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా 9 మంది మహిళల సత్కారం, 15 మార్చి జీవీఆర్ సాహితీ పురస్కారాల ప్రదానోత్సవం. అట్లాగే ఏప్రిల్లో 2వ తారీఖు నాడు త్యాగరాయ గానసభలో మా దశమ వార్షికోత్సవ వేడుకలు. అట్లాగే 26 ఏప్రిల్ త్యాగరాయ గానసభలో ఆంధ్ర ప్రభుత్వ కథలు నిర్వహించే కవితా పోటీలు 10 మందికి బహుమతులు ప్రదానం. అట్లాగే మేలో 9వ తారీఖు మే శ్రీ కళా సుబ్బారావు గారి జయంతి వేడుకలు త్యాగరాయ గానసభలో త్యాగరాయ గానసభ కలిసి చేస్తున్నాం. ఆ సందర్భంగా కళా సుబ్బారావు గారి పురస్కారం శ్రీ ఆర్వి రమణ మే మరి మా మదర్స్ డే అనే కార్యక్రమం చేయబోతున్నాం. అలాగే మే ఎండింగ్లో టీవీ యాంకర్స్ 10 సంవత్సరాలు గత సంవత్సరం నుంచి నేర్స్తాం, ఆ కార్యక్రమం చేయబోతున్నాం. అలాగే జూన్ 9 మరి సాహితీకరణ 3వ వార్షికోత్సవాలు కథల కవితా పోటీలు వాళ్ళు మరి మన రాఘవరెడ్డి గారి సహకారంతో ఆ పోటీలకు బహుమతులు ఉంటాయి. అది 19 జూన్ ఫాదర్స్ డే. అట్లాగే 1 జూలై 3వ తారీఖు ఇది కూడా రవీంద్ర భారతి బుక్ చేస్తుంది విజయబాబు గారి నేతృత్వంలో ఎస్వి రంగారావు గారి బర్త్డే మేము చేయబోతున్నాం. అలాగే 28 జూలై త్యాగరాయ గానసభలో డాక్టర్ సి నారాయణ రెడ్డి గారి బర్త్డే చేయబోతున్నాం. 1 ఆగస్ట్ కళాసుబ్బారావు కళావేదికలో పరిపాలనా రంగం నుంచి ఒక స్త్రీమూర్తికి మరి రావూరి కాంతమ్మ గారి అవార్డు 5,000 రూపీస్ మేము ఇవ్వబోతున్నాం. అలాగే 3 ఆగస్ట్ 2012 మరి రవీంద్ర భారతి బుక్ చేశాను, ఒక మిత్రుడి యొక్క పుస్తకం రిలీజ్ చేయాలని. అట్లాగే మే 5 మరి మాకు త్యాగరాయ సభ దొరకలేదు, రవీంద్ర భారతి కాన్ఫరెన్స్ హాల్లో మన సర్వేపల్లి రాధాకృష్ణ ఎడ్యుకేషన్ అవార్డు ఇవ్వబోతున్నాం. అలాగే మే అదే సెప్టెంబర్ 3rd వీక్లో అన్ని సంస్థలతో పాటు అక్కడే నాగేశ్వరరావు గారి జన్మదినోత్సవం రవీంద్ర భారతిలో చేయబోతున్నాం. అది అక్టోబర్ 1 సీనియర్ సిటిజన్స్ డే మరి చేయబోతున్నాం. అంటే 10/10/2012లో ఇది మళ్ళీ జీవిత సాఫల్య పురస్కారాలు చేయబోతున్నాం. అలాగే 24 నవంబర్ ఆప్తమిత్ర పారితోషికం, 29 నవంబర్ కూడా మరి అది స్పెషల్గా నిన్న అది థియేటర్ బుక్ చేసాం. దానికి మరి టీవీ అవార్డ్స్ కానీ ఏదైనా అవార్డ్స్ పెడతాం. అదే 12/12/2012 మా లాస్ట్ వచ్చే సంవత్సరం కార్యక్రమం. ఈ కార్యక్రమాలకు చేపడుతూ మరి మీ ముందుకు వస్తున్నాం. అలాగే ఈరోజు చందు శ్రీనివాసరావు గారు మాకు మరి ప్రత్యేక అతిథిగా వచ్చారు. నేను అమెరికా వెళ్ళినప్పుడు మేరీ ల్యాండ్లో 18/4/2009లో విజయబాబు గారి పరిచయం ద్వారా నాకు ఒక కార్యక్రమం చేసుకోవడానికి అక్కడ అవకాశం ఇచ్చి మొత్తం ఆయనే ఆ కార్యక్రమాన్ని మా యొక్క జీవీఆర్ ఆరాధన కల్చరల్ ఫౌండేషన్ అమెరికాలో స్థాపించడానికి సహకరించిన వారు వచ్చినందుకు మాకు ఎంతో సంతోషం. ముందు ముందు మంచి కార్యక్రమాలు చేపట్టి తెలియపోతూ సెలవు తీసుకుంటాం.
వచ్చిన తర్వాత కనీసం మనందరికీ కూడా కనీసం 10 ఫోన్ నంబర్లైనా గుర్తుండే, ఆ ఫోన్ నంబర్లు కూడా మనకు గుర్తులేనటువంటి పరిస్థితి వాళ్ళ.
వచ్చేస్తా. ప్రోగ్రామ్ పెట్టా వచ్చేస్తా.
కానీ ఆయన డైరీ మాత్రం ఎక్కడా తడబాటు లేకుండా తేదీలతో సహా టకటకటక అనర్గళంగా చెప్పేయటం అనేది వెంకటరెడ్డి గారి యొక్క ప్రత్యేకత.
నా వీడియో మిస్ అవుతుంది, ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ నాకు
అంటే ఈ రంగానికి ఆయన ఒక ప్రభుత్వ రంగం నుంచి డిప్యూటీ సెక్రటరీగా రిటైర్ అయిన తర్వాత ఇది ఒక ఆయన ఇదే రంగాన్ని సాంస్కృతిక సేవని ఒక హాబీగా ఆయన మార్చుకొని ఎటువంటి లాభాపేక్ష సులాభాపేక్ష లేకుండా నిర్వహిస్తున్నటువంటి వ్యక్తి కాబట్టి ఈ కార్యక్రమాలను ఆ రకమైనటువంటి అంకిత భావంతో ఆయన నిర్వహిస్తున్నారు.
నాకు ఇంపార్టెంట్ వీడియో అంటున్నా. నాకు వీడియో ఇంపార్టెంట్ అది చెప్పేది. వీడియో ఇంపార్టెంట్ అంటున్నా. ఒక్క నిమిషం ఆగు.
అందుకే ఎటువంటి ప్రతిఫలాపేక్ష కూడా లేకుండా చక్కని ప్రత్యేకమైనటువంటి విలక్షణమైనటువంటి ఒక వ్యక్తుల్ని, కళాకారులందరినీ కూడా ప్రతి సంవత్సరం ఎంపిక చేయటం. అందుకే జీవీఆర్ ఆరాధన కల్చరల్ ఫౌండేషన్ ఇచ్చేటువంటి అవార్డులకి ఒక ఆర్టిస్టిక్ మైండ్, ఆర్టిస్టిక్
ఇప్పుడు చెప్పు. లేదు
ఐడియా, ఈ రెండు మాత్రం ఉంటాయి తప్ప దీని వెనుక మరొక ఐడియా ఉండదు.
లేదు
అందుకే ఇవి ఈ అవార్డులకి డెఫినెట్గా ఒక విలువ ఉంటుంది.
ఇప్పుడు వినిపిస్తుందా?
వాటిని అందుకునేటువంటి వాళ్ళకు కూడా ఆయా రంగాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి రెస్పాన్సిబిలిటీ కూడా పెరుగుతుందని చెప్పని నేను భావిస్తూ, ఈరోజు
చెప్పండి. నువ్వే పైదామా?
అతిథులు కూడా ఎప్పుడు రొటీన్గా వచ్చేటువంటి అతిథులు ఉండరు. ఈ జీవీఆర్ ఆరాధనలో ఎక్కడెక్కడో వివిధ రంగాల్లో బిజీగా ఉన్నటువంటి వాళ్ళని కూడా తీసుకొచ్చి ఆయన వేదిక మీద కూర్చోబెడతారు. అటువంటి వారిలో ఈరోజు సన్మానకర్తగా వచ్చినటువంటి జయంతి రెడ్డి గారు, డాక్టర్గా వైద్య రంగంలో ఆమె విశేషమైనటువంటి సేవలు అందిస్తూ ఇటు సాంస్కృతిక రంగంలో కూడా తనదైనటువంటి ఒక ప్రత్యేక ఆసక్తిని వారు కనబరుస్తున్నారు.
చెప్పు. వినిపించింది. నువ్వు కూడా వెళ్తున్నావు బయటికి? ఇంకెవరున్నారు ఇంట్లో?
అలాగే హిమాచల్ రెడ్డి గారు, లావణ్య లహరి గారు, ఇక మిత్రుడు సోదరుడు చందు శ్రీనివాసరావు.
రావాలా మరి? అవునా?
ఇందాక వెంకటరెడ్డి గారు చెప్పారు, అమెరికాలో ఇక్కడి నుంచి నేను ఒక ఫోన్ చేశాను, ఇలా వెంకటరెడ్డి గారు వస్తున్నారు, ఆయనకి ఏదన్నా అక్కడ ఒక చిన్న కార్యక్రమం ఏర్పాటు చేయమంటే విత్ ఇన్ నో టైం చాలా గ్రాండ్గా అక్కడ అందరినీ కూడా మొబిలైజ్ చేసి చేయటమే కాకుండా అమెరికాలో ఇక్కడ ఎటువంటి ప్రచారాల పాఠాలు చాలా సంస్థలు ఏంటంటే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత చేసేటువంటి అది ఇంత చిన్న కార్యక్రమం అయినా భారీ స్థాయిలో దాన్ని ఏదో పబ్లిసిటీ చేస్తారు.
సరే. ఇంకా సరే మళ్ళీ కాల్ చేయ. సరే సరే మళ్ళీ కాల్ చేయ. సరే మళ్ళీ కాల్ చేయాలి. సరే. బాయ్.
కానీ ఎటువంటి ప్రచారం లేకుండా అమెరికాలో ఆ ఉద్యోగులందరూ కూడా తలా కాస్త పోగేసినటువంటి నిధుల్ని తీసుకొచ్చి ఇప్పుడు గుంటూరు కానీ లేకపోతే ఒక కరీంనగర్ ప్రాంతం, వరంగల్ ప్రాంతం, ఇటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థుల్ని ఎంపిక చేసి వాళ్ళకి ఈ స్కాలర్షిప్ల పేరుతోనూ లేకపోతే మరో రూపంలోనూ ప్రతి సంవత్సరం కూడా ఆప్తా అనేటువంటి ఒక ఆప్త మిత్రుడిగా ఆప్తా అనేటువంటి సంస్థని స్థాపించి ఆ సంస్థ ద్వారా వీళ్ళందరూ చందు శ్రీనివాసరావు నేతృత్వంలో వాళ్ళందరికీ కూడా సహాయ కార్యక్రమాలు నిర్వహించడం చందు శ్రీనివాసరావు యొక్క ప్రత్యేకత. ఈరోజు ఈ కార్యక్రమానికి చేసినటువంటి చందును కూడా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఇక అవార్డు గ్రహీతలు నూతలపాటి సాంబయ్య గారు రంగస్థలంలో నాటక రంగంలో దర్శకుడిగా, నటుడిగా అనేకమైనటువంటి పాత్రలు పోషిస్తున్నటువంటి వృత్తిపరంగా టీచర్ అయినప్పటికీ కూడా ప్రవృత్తిపరంగా నటనా రంగానికి అంకితమైనటువంటి వ్యక్తి. ఇక ద్వానాశాస్త్రి గారు సాహిత్య రంగంలో పరిచయం అవసరం లేనటువంటి మేస్త్రి ద్వానాశాస్త్రి. సురేష్ కుమార్ గారికి విషయానికి వచ్చే పట్ల ఒక అంకిత భావం, తెలుగుదనం పట్ల నిండైనటువంటి నరనరానా తెలుగుదనాన్ని జీర్ణించుకున్నటువంటి ఒక కళామూర్తి సురేష్ కుమార్. ఎక్కడో తెలంగాణ మారుమూల ఒక కుగ్రామంలో పుట్టినటువంటి వ్యక్తి మన సంస్కృతిని, మన సంప్రదాయాల్ని ఆకలించుకోవడమే కాకుండా ఏటికి ఎదురీదుతున్నటువంటి రీతిలో ఇవాళ వస్తున్నటువంటి భూత ప్రేత డాకిని శాకిని పిశాచాల వంటి సీరియల్స్ మధ్యలో చక్కని సీరియల్స్ అందిస్తున్నటువంటి అభిరుచి ఉన్నటువంటి దర్శకుడు డి సురేష్ కుమార్ వారిని ఈ సందర్భంగా ప్రత్యేకంగా అభినందిస్తూ, ఉద్యోగ రంగానికి వచ్చినట్టయితే ఇవాళ మనం చూస్తున్నాం అనేక మంది ఉద్యోగులు వాళ్ళ యొక్క హక్కుల కోసం పోరాటమే తప్ప బాధ్యతలను విస్మరించేటువంటి పరిస్థితి. అలా కాకుండా ఉద్యోగ రంగంలో తనదైనటువంటి దీక్షా దక్షతల చాతుర్యాన్ని ప్రదర్శిస్తూ ఒక కమిటెడ్ ఎంప్లాయీగా పనిచేస్తూ అనేక మందికి స్ఫూర్తిగా నిలిచినటువంటి విజయ రామరాజు గారు. ఇక ఈ త్యాగరాయ గాన సభకు నిత్యం వచ్చేటువంటి రసజ్ఞులకి ఆయన గళం సుపరిచితం.